Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా పిల్లలకి నచ్చే విధంగా ఒక మంచి cake recipe చూపిస్తున్నాను. అది కూడా పొంగనాలు ప్యాన్లో. జస్ట్ పొంగనాలు ఎంత ఈజీగా అయితే చేసుకుంటామో అంతే సులభంగా చేసుకోవచ్చండి. ఈసారి మీ పిల్లలు కేక్ అని అడిగారనుకోండి, ఇలా ట్రై చేసేయండి, కంపల్సరీ నచ్చుతుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. అలాగే అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు గోధుమ పిండి ఇష్టం లేదు అంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోని ఒక పావు కప్పు వరకు షుగర్, అలాగే ఒక పావు కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు ఇవి. అలాగే ఒక పావు కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. మీ దగ్గర పుల్లటి పెరుగు కనుక లేకపోతే ఇందులో ఒక 2 చుక్కలు నిమ్మరసం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి, అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది యాక్టివేట్ అవ్వడానికి ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పాలను యాడ్ చేసుకుంటున్నాను. పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకే డైరెక్షన్లో అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. సో ఈ విధంగా ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపల కలుపుకోండి. మరి అంతకన్నా ఎక్కువ కలుపుకున్నారనుకోండి గట్టిగా వచ్చేస్తాయి కేకు. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టుటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద నేనైతే ఇక్కడ పొంగనాలు ప్యాన్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత బ్రష్తో ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ మాత్రం మంట పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మరీ ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ వచ్చే విధంగా వేసుకోవాలి. సో ఈ విధంగా అన్ని గుంతల్లో కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పైనుంచి కూడా ఇంకా కొద్దిగా టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకే చోట కాకుండా పెనంని అటు ఇటు తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు కాల్చుకున్నారనుకోండి, ఎక్కడ కూడా మాడకుండా ఈవెన్ కలర్లో వస్తాయి. సో ఈ విధంగా ఒక 2 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా మాడిపోకుండా పైన కూడా డ్రైగా అయిపోయి ఉంటాయి. సో ఈ విధంగా చూడండి, అడుగున కూడా ఎక్కడ కూడా మాడిపోలేదు, మంచి కలర్లోకి వచ్చాయి కదా. సో వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవడమే అంతే. చాలా ఈజీగా జస్ట్ ఒక 5 నిమిషాల్లో చేసి వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకైతే కంపల్సరీ నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.